నిత్యం వందలాది వాహనాలు రైమంటూ దూసుకెళ్లే అత్యంత రద్దీ రహదారి అది. జిల్లా కేంద్రాన్ని గ్రామాలు, పట్టణాలతో అనుసంధానం చేసే ఈ రోడ్డు రద్దీకి అనుగుణంగా విస్తరణ చేపట్టకపోవడంతో ప్రమాదం జరగని రోజు లేదు. కనీసం మార్జిన్ల మరమ్మతులు చేయక వాహనాలు బోల్తా కొట్టి ప్రయాణికుల ప్రాణాలు కోల్పోతున్నారు. ఇప్పటికైనా సమస్యలను అధిగమించి రోడ్డు విస్తరణ చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
పల్నాడు జిల్లాలో నరసరావుపేట, చిలకలూరుపేట పట్టణాలను కలిపే కీలక రహదారిలో నిత్యం వేలాది వాహనాలు ఆ మార్గంలో రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. అడుగడుగునా మలుపులు, కొన్ని చోట్ల లోతైన గుంతలతో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి. తెలుగు రాష్ట్రాలను అనుసంధానించేలా జాతీయ రహదారుల్ని అభివృద్ధి చేసే క్రమంలో కేంద్రం ఈ రహదారిని వాడరేవు, పిడుగురాళ్ల జాతీయ రహదారిగా ప్రకటించింది. నిధులు కేటాయించినా నిర్మాణం విషయంలో తీవ్ర జాప్యం జరుగుతోంది. బాపట్ల జిల్లా పరిధిలో భూసేకరణ పూర్తయి పనులు జరుగుతున్నా పల్నాడు జిల్లాలో భూసేకరణ కొలిక్కి రాక పనులు ప్రారంభం కాలేదు. మొత్తం ఎనభై ఐదు కిలోమీటర్ల రహదారిని నాలుగు వరుసలుగా విస్తరించి అభివృద్ధి చేయడానికి కేంద్రం పద్దెనిమిది వందల యాభై ఒక్క కోట్లు కేటాయించింది. వాడరేవు నుంచి చిలకలూరుపేట వరకు ఒక ప్యాకేజీ, చిలకలూరుపేట నుంచి నకిరికల్లు అడ్డురోడ్డు వరకు మరో ప్యాకేజీగా విభజించారు. తొలి ప్యాకేజీ కింద బాపట్ల జిల్లాలో పనులు మొదలై జరుగుతున్నాయి. కానీ రెండో ప్యాకేజీ నరసరావుపేట బైపాస్కు సంబంధించి డెబ్బై హెక్టార్ల భూసేకరణలో జాప్యం కారణంగా పనులు మొదలుపెట్టలేదు. గత ప్రభుత్వం పట్టించుకోకపోవడం వల్ల ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ఇరుకు రోడ్డులో తరచూ ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా చిలకలూరుపేట, నరసరావుపేట మధ్య ఇరవై కిలోమీటర్ల పరిధిలో సమస్య ఎక్కువగా ఉందని ప్రయాణికులు వాపోతున్నారు.
ప్రతిరోజు మేము ఇక్కడ నర్సాపేట కాలేజీ పని మీద వెళ్తుంటాము. కానీ ఈ రోడ్డు చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ అనేక ప్రమాదాలు జరుగుతున్నాయి, చాలా మంది చనిపోవడం జరుగుతున్నాయి. బస్సులు, కార్లు అన్నీ సైడ్ పడే పడటం జరుగుతుంది. ప్యాసింజర్ చాలా ఇబ్బందిగా ఉంది సార్. చిన్నగా గుంటలు పడి సైడ్ అంతా ఈ వర్షాలకి డ్యామేజ్ అయ్యి గుంటలు పడి ఆ గుంటల్లో ఈ వెహికల్స్ అన్ని దిగబడిపోవటం, పక్క ఒరిగిపోవటం, పట్టడం. కాబట్టి వీలైన త్వరలో మేము కోరేది ఏంటంటే ఈ రోడ్డుని బాగు చేస్తే విస్తా ఏ అడ్డంకులున్నా కూడా అధిగమించి మీరు బాగు చేస్తే మాకు బాగా సేఫ్గా ఉంటుందని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
ఈ గుంటల వల్ల అనేక ప్రమాదాలు, అవి టూ వీలర్స్ కావచ్చు, ఫోర్ వీలర్స్ కావచ్చు, ఇంకా పెద్ద బళ్ళు కావచ్చు, అంటే గ్రానైట్ బళ్ళు కూడా తిరుగుతున్నాయి కాబట్టి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ రూట్ని చీరాల ఓడరేవు నుంచి మన బైపాస్కి కలిపినట్టుగా ఫోర్ వే కూడా చేసి ఈ రోడ్డుని ఇంకా డెవలప్ చేసి పెద్దది చేస్తే, ఫోర్ వే చేస్తే ప్రమాదాలు అనేవి తగ్గే అవకాశం ఉంటుంది సార్. కావున దయించి ఈ రోడ్డుని డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాను సార్.
ఈ రహదారిని కొన్ని చోట్ల విస్తరించి మరికొన్ని చోట్ల వదిలేయడం వల్ల కొత్తగా ఈ రోడ్డులోకి వచ్చేవారు అయోమయానికి గురవుతున్నారు. వేగంగా దూసుకువచ్చి వంతెనలు, కల్వర్టుల వద్దకు వచ్చేసరికి అవగాహన లేక బోల్తా కొట్టిస్తున్నారు. భారీ వాహనాలు ఢీకొని ద్విచక్ర వాహనదారులు చనిపోతున్నారు. వీలైనంత త్వరగా రహదారి విస్తరణ పనులు చేపట్టాలని స్థానికులు కోరుతున్నారు.
మార్జింగులు లేవు, మార్జింగులు గుంటలు. ఎదురు బస్సు వస్తే చిన్న ఆటో కూడా తోలడానికి లేదు, టార్ రోడ్డు తోలడానికి లేదు. ఎంత స్లో అయినా కానీ రోడ్డు దిగాల్సి వస్తుంది.
చిలకలూరిపేట నుంచి నరసరావుపేట పోవాలి అంటే ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఏర్పడిందనమాట. దగ్గర దగ్గరగా ఈ రెండు మూడు నెలల్లోనే ఒక పది బస్సులు, ఒక ఇరవై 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 నుంచి ముప్పై లారీలు తిరగబట్టం, బోల్తా పట్టడం, ఒక పది మంది ప్రాణాలు కోల్పోయారు. అధికారులు దయచేసి ఈ రోడ్డుని ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా రోడ్డు ఎక్స్టెన్షన్ అనేది చేస్తే మేము హర్షిస్తాం ప్రజలుగా.
ఇది చిలకలూరిపేట దగ్గర నుంచి ఆ నర్సాపేట వరకు రోడ్డు మార్జిన్ లోపల ఉండటం వల్ల ప్లస్ రోడ్డు పాడైపోయి ఆ ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఆ ప్రమాదాల్లో కూడా ఈ రోజుకి నేను రోజు వస్తా పోతా ఉంటాను గోవిందపురం నుంచి. అయితే ఒక్కరోజు కూడా ఎక్కడ యాక్సిడెంట్ జరగని రోజు లేదు ఈ రోడ్లో. ఆ ఆటోలు యాక్సిడెంట్ కావటం, ఆటోలు దాంట్లో జనం చనిపోవటం, ఇవన్నీ ఈ రోడ్డు జరుగుతుండా పట్టించుకునే నాదులు లేడు ఈడ.
చిన్న కాదు, పక్కన గోతులు ఉండి పక్కకు పోతే దిగబడిపోవటమే, ఏ లారీ అయినా ట్రాక్టర్ అయినా ఏదైనా. అందువల్ల మరి ఎంత దారుణం ఉందంటే అంత దారుణంగా ఉంది అసలు. కనీసం ఇప్పుడు పది లారీలు పడ్డాయి ఈ ఈ వారంలో పది లారీలు పడ్డాయి. నిన్న గ్రానైట్ లారీ ఒకటి పడ్డది, ప్లస్ మా ఈ తీసుకొత్త ఏది మా అటు నుంచి వచ్చే హైదరాబాద్ నుంచి వచ్చే లారీలు ఏ ఏదో ఒక లారీ ప్రతిరోజు ఏదో ఒక లారీ పడుతుంది.
పల్నాడు జిల్లాలో రహదారి విస్తరణకు అవసరమైన భూమి ఇచ్చేందుకు రైతులు నిరాకరిస్తున్నారు. భూముల విలువ ఎక్కువగా ఉండడంతో అక్కడి రైతులు పరిహారం పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. భూసేకరణ సహా రోడ్డు నిర్మాణానికి మొత్తం నిధులు కేంద్రమే ఇస్తున్నా వైసీపీ ప్రభుత్వం కనీసం రైతులతో చర్చించలేదు. అందువల్ల ఈ రహదారి నిర్మాణ పనులు ఎక్కడి వేసిన గొంగళి అక్కడే అన్నట్లు నిలిచిపోయాయి. హైదరాబాద్ను సముద్ర తీర ప్రాంతాలకు అనుసంధానం చేయడంలో ఈ మార్గం ఎంతో కీలకమైంది. చెన్నై నుంచి తెలంగాణ వైపు వెళ్లే వారికి ఇది దగ్గరదారవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా భూసేకరణ సమస్యను పరిష్కరించి రహదారిని విస్తరించాలని ప్రజలు కోరుతున్నారు.